అందరికీ hi, welcome back to Chitti Cooking Vlogs YouTube channel. Chitti Cooking Vlogs రెసిపీస్లో ఇప్పుడు కమ్మని నోరూరించే మామిడికాయ తొక్కు పచ్చడిని సింపుల్ అండ్ ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. మామిడికాయ తొక్కు పచ్చడి చేయడానికి ముందుగా నేను ఒక మీడియం సైజు పుల్లని పచ్చి మామిడికాయని తీసుకొని కడిగి తడి లేకుండా తుడిచి తొక్క తీయకుండా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. మామిడికాయ తొక్కు పచ్చడికి తొక్క తీయాల్సిన పని లేదు, తొక్కతోనే మనం పచ్చడి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టి ఒక స్పూను ఆవాలు, అర స్పూను మెంతులు వేసి ఆవాలు చిటపట్టమనేలా దోరగా వేయించుకోవాలి. స్టవ్ ఫ్లేమ్లో ఫ్లేమ్ పెట్టి వేయించుకోవాలి. ఇప్పుడు వేగిపోయిన ఆవాలు మెంతులు ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే పాన్లో కొద్దిగా నూనె పోసి తొడిమలు తీసిన ఇరవై ఎండుమిరపకాయలను వేసి మాడిపోకుండా ఒక్క నిమిషం వేపుకుంటే సరిపోతుంది. పచ్చడి రుచితో పాటు రంగు కూడా బాగుండాలి అంటే ఎండుమిరపకాయలు మాడిపోకుండా వేయించుకోవాలి. వేపడం అయిపోయింది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని రోట్లో మనం ముందుగా వేయించిన ఆవాలు మెంతులు వేసి మెత్తటి పొడి అయ్యే వరకు నూరుకోవాలి. పచ్చడి చేసే ముందే రోలు శుభ్రంగా కడిగి తడి లేకుండా గుడ్డతో తుడిచి ఆరపెట్టాలి. ఎక్కువ రోజులు పచ్చడి నిల్వ ఉండాలంటే తడి లేకుండా చూసుకోవాలి. మరి ఆవాలు మెంతులు మెత్తగా నూరుకోవడం అయిపోయింది. ఇప్పుడు మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసి మెత్తగా నూరుకోవాలి. నేను గళ్ళుప్పు వేశాను. అయితే మీ ఎండుమిరపకాయలు గింజలు నలగడానికి కొంచెం టైం పడుతుంది. ఈజీగా అవ్వాలి అంటే మిక్సీలో వేసి కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. ఎండుమిరపకాయలను వేయించి నూరుతున్నాం కాబట్టి త్వరగానే అయిపోతుంది. నూరటం అయిపోయింది. ఎండుమిరపకాయలు మెత్తటి పొడిలాగా అయిపోయాయి, మీరు చూడొచ్చు. ఇప్పుడు అందులో మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని ఒకేసారి వేసి దంచకుండా కొన్ని కొన్ని అంటే ఐదారు ముక్కలను వేసుకుంటూ దంచుకోవాలి. కోర్సుగా అంటే చిన్న చిన్న ముక్కలు ఉండేలాగా పచ్చడి తొక్కుడు పచ్చడి నూరుకుంటే చాలా చాలా బాగుంటుంది. మామిడికాయ ముక్కలన్నీ వేసి పచ్చడి దంచుకోవడం అయిపోయింది. ఇప్పుడు అందులో పదిహేను వెల్లుల్లి రెబ్బలను కూడా వేసి దంచి కొద్దిగా నూరుకోవాలి. మామిడికాయ తొక్కుడు పచ్చడి మిక్సీలో కూడా గ్రైండ్ చేసుకోవచ్చు, పేస్ట్లా కాకుండా పలుకులు పలుకులుగా. కాకపోతే తొక్కుడు పచ్చడి రోట్లో చేసుకుంటే ఆ ఫీల్ ఆ టేస్ట్ వేరే ఉంటుంది కాబట్టి నేను రోట్లో చేసుకున్నాను. పచ్చడి నూరడం అయిపోయింది. ఇప్పుడు దాన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. మామిడికాయ తొక్కు పచ్చడి మరింత టేస్ట్గా ఉండడానికి తాలింపు వేసుకుందాం. స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని ఒక గరిటె నూనె పోసి నూనె వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, అలాగే దంచిన పది వెల్లుల్లి రెబ్బలు, ఒక ఐదారు ఎండుమిరపకాయలు వేసి గరిటెతో కలుపుకుంటూ కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసి మరొక నిమిషం గరిటతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చిటికెడు ఇంగువ కూడా వేసుకొని మొత్తాన్ని గరిటతో బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఆల్రెడీ నూరి పెట్టుకున్న మామిడికాయ తొక్కుడు పచ్చడిలో తాలింపుని వేసుకోవాలి. మనం వేసిన తాలింపు పచ్చడి మొత్తం కలిసేలా గరిటతో బాగా కలుపుకుంటే మామిడికాయ తొక్కుడు పచ్చడి రెడీ. మరి ఈ పచ్చడిని వేడివేడి అన్నంలో వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ అదిరిపోతుంది. మరి మామిడికాయ తొక్కు పచ్చడి తయారు చేసే విధానం మీకు కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా నెక్స్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి.